వెల్కమ్ జ్యోతి ఈ రోజు ఒక మంచి పెళ్లి సంబంధంతో మీ ముందుకి వచ్చి ఇక ఈ రోజు నేను ఏ కమ్యూనిటీకి సంబంధించిన ప్రొఫైల్ తీసుకొచ్చాను అని ఎక్సైట్మెంట్ లో ఉంది కదా చూసి ఆలోచిస్తారో జ్యోతి మ్యాట్రిమోని కూడా సేమ్ టు సేమ్ అలాగే ఆలోచిస్తుంది తెలుగు రాష్ట్రాల్లోనే కాదు విదేశాల్లో ఉన్న కూడా జ్యోతి మ్యాట్రిమోనికి వాళ్ళ సంబంధం డీటెయిల్స్ వదిలేసి నిశ్చింతగా ఉంటున్నారు గత ఇరవై నాలుగేళ్లలో పదివేల పెళ్లి చేయడం అంటే మాటలు చెప్పండి అది కూడా సక్సెస్ఫుల్ గా అందుకే మంచి మ్యాచెస్ చూడాలి అంటే వెంటనే అప్రోచ్ అవ్వాల్సింది జ్యోతి మ్యాట్రిమోని మాత్రమే మరి ప్రొఫైల్ డీటెయిల్స్ కి వెళ్తే అమ్మాయి పేరు కల్పన వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు పుట్టింది ఖమ్మంలోనే పుట్టిన తేదీ జనవరి ఇరవై తొమ్మిది పంతొమ్మిది ఇక ఈమె వైద్య వృత్తిలో ఉన్నాను ఖమ్మంలో ఒక హాస్పిటల్లో డాక్టర్ గా వర్క్ చేస్తున్నాము పీడియాట్రిక్ విభాగంలో స్పెషలిస్ట్ తండ్రి రియల్ ఎస్టేట్ వ్యాపారి అలాగే ఈమెకు సంవత్సర ఆదాయం వచ్చేసి ఇరవై లక్షల రూపాయలు ఉంటుంది కలర్ వైట్ హైట్ ఐదు పాయింట్ ఏడు వేలు యాభై నాలుగు కల్పన ఒక సిస్టర్ ఉంది జాతకాల విషయంలో ఖచ్చితంగా ఉన్నారు సాగర ఉపలలో ఈ అమ్మాయికి సరిపడే అమ్మాయి కావాలంటున్నారు ఇక అబ్బాయి కూడా డాక్టర్ జాబ్ అయితే బాగుంటుంది అని వీళ్ళ అభిప్రాయం ఈ ప్రొఫైల్ పై ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే జ్యోతి మ్యాటర్ సంప్రదించవచ్చు